ప్రావిడెంట్ ఫండ్ అమ్మేశాడు వాలంటీ రిటైర్మెంట్ పెట్టేశాడు వచ్చిన డబ్బంతా కొడుకు ఇచ్చేసాడు వాడు ఎంఎస్ చదువుకుంటాను అమెరికా వెళ్ళాడు నాన్నగారు ప్లేస్మెంట్ వచ్చిందండి నాకు చదువుకుంటుండగానే అన్నాడు మంచి ఉద్యోగంలో అన్నాడు మేర కట్టేసుకున్నాను అన్నాడు రెండు కార్లు కొనేసుకున్నాను అన్నాడు ఉదే ఒక్కసారి రారా అంటే మాత్రం నాన్నగారండి ఇప్పుడు సెలవు కుదరదండి నేను వస్తానండి స్కైప్ లో చూడండి నన్ను కావాలంటే అన్నాడు ఎప్పుడో వస్తాడు వాడు ఉన్నదంతా వాడికి ఇచ్చాడు ఊరే నాకు ఇస్తావా అని అడుగుతాడా తండ్రి అడగడు ఆ ఇంట్లో ఉంటున్నాడు నాన్నగారండి నాన్నగారండి విమానం అంత కారు కొనుక్కున్నానో ఫోటో పంపించాడు అది చూసి ఈ పెద్ద ఆయన పెంకుటింట్లోంచి రోహిణీ కార్తిలో ఉత్తరయ్య నెత్తి మీద వేసుకుని వెళ్ళి తలుపు కొట్టి మా అబ్బాయి విమానం అంత కారు ఫోటో చూడండి అంటారు నువ్వు పెంకుటింట్లో ఉంటున్నావు కదా అంటే ఫోన్లు ఎదురు ఎంతకాలం బతుకుతాను మా అబ్బాయి సంతోషంగా ఉన్నాడుగా అంటాడు కొడుకు యొక్క సంతోషాన్ని చూసి సంతోషించగలిగిన వాడు తండ్రి నన్ను సంతోషించి కొడుకు సంతోషించాలనవు అది తండ్రితనం అంటే తండ్రి కష్టపడి పెంచి పెద్ద చేసినంత కాలం తండ్రి దగ్గర అనుభవించి ఆఖరణ తండ్రిని తీసుకెళ్లి బుద్ధాశ్రమంలో చేర్చి పెద్దవాడైపోయినటువంటి తండ్రి కొడుకు వచ్చి పక్కన కూర్చుంటే చాలు కొడుకుతో కలిసి తిరుగుతున్న తండ్రిని చూసి నా మనవలు కూడా నాతో ఇలా ఆడుకుంటే బాగుండు నా కొడుకు కూడా ఇలా పడుకునే ముందు నా పక్క మీద కూర్చుంటే బాగుండు నన్ను తీ పట్టుకుని దేవాలయానికి తీసుకెళ్తే బాగుండు సీతారామ కళ్యాణం అవుతుంటే నాన్నగారండి తీసుకెళ్లి కారులో దింపితే బాగుండంటే ఖాళీ లేదని ఏడాదికోసారి జైల్లోంచి బెయిల్ వచ్చిన వాడిలా ఎప్పుడో అమెరికా నుంచి సంవత్సరానికి ఒకసారి ఓ ఇరవై రోజులు వచ్చి వెళ్ళిపోయి పిల్లలకి ఇంగ్లీష్ అలవాటైపోతే నాయనమ్మ వాడికో జంతికలు చేసి పెడదామని వాడితో మాట్లాడదామని దగ్గరికి వెళితే మనవలు లో మాట్లాడుతుంటే మాట్లాడడం చేత కాని నానమ్మ మౌనంగా వాళ్ళ కోసం ఏడుస్తుంటే తండ్రి చచ్చిపోయిన తర్వాత పీనుగు మూడు రోజులు మంచు ముక్కల్లో నానిపోయిన తర్వాత వచ్చి అంచేష్టి సంస్కారం చేసిన కొడుకొక కొడుక వాడి సంపాదన ఒక సంపాదన తండ్రి పక్కన కూర్చున్నవాడు తండ్రిని సంతోషపెట్టినవాడు విదేశాలు వెళ్ళద్దంట లేదు ఉద్యోగాలు చెయ్యొద్దంటా లేదు కానీ తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ సంతోషాన్ని తీర్చడం కూడా కొడుకుల కర్తవ్యం కొడుకు లాంటి వాళ్ళు చాలా మంది ఉండొచ్చు కూతురు లాంటి వాళ్ళు చాలా మంది ఉండొచ్చు కానీ కన్న కడుపున పుట్టిన కొడుకు కొడుకి వాడికి ఆ కర్తవ్యం లేనప్పుడు వాడి ఇంట పెరుగుతున్న పెంపుడు కుక్కమే